నెల్లూరు నగరంలో 22వ తారీఖు విఆర్సి మైదానంలో శ్రీ అష్టలక్ష్మి యాగం నిర్వహిస్తున్నామని విలేకరుల సమావేశాన్ని మంజీరా శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి గారు, శ్రీ అష్టలక్ష్మీ పీఠం స్వామివారు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కటకం హరికృష్ణ, కర్పూర అర్చన, మునగా సాయి కుమారి, హేమలత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, విశాఖపట్నం దగ్గర అనకాపల్లి కొండకొప్పాక గ్రామం అష్టలక్ష్మీ పీఠం. మా పేరు రఘునాథాచార్య స్వామి రామానుజదాస. గాయత్రి మహామంత్రంలో 24 బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతం, ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని ఒక సంకల్పంతో మనం అష్టలక్ష్మి యాగాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో పీతాంబరం వేణుగోపాలాచార్య గారు, వెంకటరమణ గారి యొక్క కటాక్షంతో ఒక మహానుభావులు, మంచి పండితులు యజ్ఞ బ్రహ్మ గారని ఇరగోపు రామానుజాచార్య గారి యొక్క వారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికీ గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ అష్టలక్ష్మి యాగాన్ని. మొట్టమొదటి యాగం మన విజయనగరం జిల్లా గజపతి నగరం, 2 అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, 3 చోడవరం, 4 బొబ్బిలి, 5 తుని, 6 తణుకు, 7 ఏలూరు, 8 సింహాచలం, 9 గుంటూరు, 10 ఒంగోలు, 11 శ్రీకాకుళం, 12 రాజమండ్రి, 13 ఖమ్మం, 14 రాయలసీమ అనంతపురం, 15 వెస్ట్ గోదావరి చింతలపూడి, 16 మన పానకాల లక్ష్మీనరసింహస్వామి సన్నిధి మంగళగిరి, 17 విజయనగరం, 18 తాడేపల్లిగూడెం, 19 కాకినాడ, 20 జంగారెడ్డిగూడెం, 21 హైదరాబాద్, 22 నెల్లూరు. ఇప్పటికీ 21 ప్రాంతాలు పూర్తి చేసుకుని గత 15 సంవత్సరాల నుంచి 22వ యాగం మన నెల్లూరు పట్టణంలో ఈ నెల, అంటే మాఘమాసం, పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో ఈ నెల 19వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు మన విఆర్సి గ్రౌండ్స్ నెల్లూరు గ్రౌండ్స్లో యాగం చేయాలని సంకల్పం చేసుకుని నిన్న భూమి పూజ అయింది. దానికి మన భక్త శిఖామణులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ యాగంలో పాల్గొని అమ్మవారి కటాక్షం పొందవలసిందిగా అందరికీ స్వాగతం, సుస్వాగతం. మెయిన్ గోల్, యాగం ఎందుకు చేస్తున్నాం, what is the benefit?
What is the profit? ఎవరు ఏ మనిషి చేసినా ఏ పని చేసినా బెనిఫిట్ లేకుండా ఎవరు ఏం చేయరు కదా. ఈ యజ్ఞయాగాలు ఇవాళ మనం కొత్తగా చేసింది కాదు. కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి కూడా మనది ఋషులు అందించినటువంటి మన భారతీయ సనాతన వైదిక సంప్రదాయంలో గలగలా పారే సెలయేరులాగా ఆ ప్రవాహం, ఆ పెద్దల యొక్క పరంపర వస్తుంది మనకి. ఎందరో మహానుభావులు యజ్ఞయాగాలు చేస్తున్నారు. యజ్ఞం చేయడం వల్ల లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. సకాలంలో వానలు కురవాలి, సకాలంలో పంటలు పండాలి, అందరిలో మంచి ఆలోచనలు కలగాలి, అందరూ ఎదగాలి, చదువుకునే విద్యార్థులు బాగుండాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి. చక్కగా మొన్న మనం అయోధ్య అద్భుతంగా రాముడు ప్రతిష్ఠ చేసుకున్నాం ఆనందంగా. అలా ప్రతి ఒక్కరిలో కూడా రాముడిలో ఉండే కొన్ని క్వాలిటీస్, సుగుణాలు అవి కలగాలి, అందరిలో బాగుండాలి అని చెప్పి మంచి పాజిటివ్ థాట్స్, మంచి ఆలోచనలు కలగాలి. అందరం మనం భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం కనుక మనం ఈ దేశానికి ఏదైనా చేయాలి అంటే ముందు ప్రతి వ్యక్తి తన కుటుంబాన్ని ప్రేమించాలి. ఫస్ట్ కుటుంబంలో తల్లిని, తండ్రిని, ఇంట్లో బాధ్యతల్ని ప్రేమిస్తూ సొసైటీని కూడా తను ఒక మంచి రెస్పాన్సిబిలిటీ కలిగిన ఒక అద్భుతమైన వ్యక్తిగా తయారు కావాలి అని చెప్పి మనం అమ్మవారి యాగంలో మనం పాల్గొంటూ ఈ యాగానికి మనం చేస్తున్నాం మాట. తప్పకుండా దీనికి స్వాగతం పలుకుతున్నాం. దీనికి మనకి కర్ణాటక నుంచి శ్రీ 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 షడగోప రామానుజ స్వామి అని చెప్పి మీకు బెంగళూరు, మైసూర్ దగ్గర ఉంటుంది వారి పీఠం. అక్కడి నుంచి స్వామివారు వస్తున్నారు. అలాగే మనకి అష్టాక్షరి జీయర్ స్వామి విజయవాడ వారు ఏం చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి శ్రీ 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 దేవనాథ రామానుజ స్వామి ఏం చేస్తున్నారు. తమిళనాడు నుంచి కూడా శ్రీ షడగోప రామానుజ స్వామి పెద్దలు ఏం చేస్తున్నారు అన్నమాట. ఈ యజ్ఞంలో ఏం చేస్తారు? మెయిన్గా గోల్ ప్రతిరోజు 2 యాగశాలలు ఉంటాయి, ప్రధాన యాగశాల, ఇష్టి యాగశాల అని చెప్పి. ముఖ్యంగా ఈ యాగం శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రం అని, అంటే భగవంతుడి ఆరాధన ఎలా చేయాలి అంటే దానికి ఒక సిస్టమ్ కాబట్టి ఆ ప్రకారం మనకి ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, రామాయణం 24,000 శ్లోకాలు, భగవద్గీత 18 అధ్యాయాలు, భాగవతం 18,000 శ్లోకాలు, అలాగే వైష్ణవ సంప్రదాయంలో నారాయణం అని చెప్పి ఆళ్వార్లు పాడినటువంటి పాసురాలు అవి 4,000 ఉంటాయి. ఆ పాసురాలు కూడా నిత్యం అక్కడ జరుగుతాయి మాట. అలాగే విశేషంగా ప్రతి స్త్రీమూర్తి సుమంగలిగా ఉండాలి, కరోనా లాంటి వ్యాధులు రాకూడదు, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం అంటే 2 రకాలు, శారీరకమైన ఆరోగ్యం ఒకటి, మానసికమైనటువంటి ఆరోగ్యం ఒకటి. ఈ 2 ఆరోగ్యాలు ప్రసాదించేది భగవంతుడి యొక్క శక్తితోటి. ప్రతి వ్యక్తి గొప్పవాడే, ఆ వెనకాల మనకి దైవ శక్తి తోడుంటే ఆ వ్యక్తి మరింత ఉన్నత శిఖరాలను అధిరోహిస్తాడు. కాబట్టి ఆ సంకల్పంతో మేము అనేక ప్రాంతాలు పర్యటిస్తూ 22వ అష్టలక్ష్మి యాగం మనం ఇక్కడ చేస్తున్నాం. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈవేళ సమాజానికి వెలుగును ప్రసాదించేవాడు సూర్య భగవానుడు, మరొక మంచిని పంచేవారు మీడియా.
రెండు నేత్రాలు. మేము మీడియాని ఎప్పుడు గౌరవిస్తూ ఉంటాం. మంచిగా ఈవేళ ఎక్కడెక్కడ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అందరికీ కూడా కరతలామలకం అయ్యేటట్టుగా మీరు అందరికీ అందిస్తున్నారు. మీడియా వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. తప్పకుండా ఈ యాగానికి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఇక్కడ అష్టలక్ష్మి వైభవ దీపిక ఆధ్యాత్మిక సేవా సంస్థ అని ఒకటి ఉంది. దానికి మీరంతా మనకి హరికృష్ణ గారేంటి, ద్వారకానాథ్ గారేంటి, అలాగే అర్చన గారేంటి, అలాగే మనకి సాయి కుమార్ గారేంటి, హేమలత గారేంటి, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో దీనికి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అష్టలక్ష్మి యాగ కమిటీ. ఈ కార్యక్రమం అంతా ఎలా జరుగుతుందంటే భక్తులు ఇచ్చేటటువంటి ప్రతి పైసా, ఎవరు ఎక్కడ ఏ స్వామీజీలైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారంటే భక్తుల యొక్క సౌజన్యం లేకుండా ఎవరు చేయలేరు. భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా దీనికి మనకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మనం అడగగానే గ్రౌండ్ అది కూడా మనకి అది ఇప్పించారు, వారి సహకారం. అలాగే జాయింట్ కలెక్టర్ గారు జేసీ కూర్మనాథ్ గారు, వారు కూడా చాలా సంతోషించి ఆనందంగా ముందుకు వచ్చారు. ఆ తర్వాత మనకి నోడా చైర్మన్ గారు మన ముక్కాల ద్వారకానాథ్ గారు, అలాగే తర్వాత విజయ్ కుమార్ గారు అని చెప్పి జేసీ విజయ్ కుమార్ గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా కొంచెం వారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మరొక్కసారి అందరికీ స్వాగతం, సుస్వాగతం. 22వ శ్రీ అష్టలక్ష్మి యాగం కాన్సెప్ట్ గోల్ లోక కళ్యాణార్థం. ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా మనంతా కూడా భారతమాత ముద్దు బిడ్డలం కనుక మనం అందరం కలిసి మంచిగా అడుగులు వేస్తూ సమాజానికి మన వంతు ఏదైనా ఒక సేవ చేయాలి. సేవ చేయాలంటే దానికి తగ్గ మనకి ఆర్థికమైనటువంటి ఫైనాన్షియల్ ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి, మంచి భావాలు ఉండాలి. కనుక ఇవన్నీ భగవంతుడు కలిగించాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఈ అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. సంతోషం, అందరికీ స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.